ఆ ఎంపీటీసీని వెనకాల పక్కల నుంచి తీసుకుపోయి దానికి ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? మీ ఎస్ఐ టీడీపీ కండువా కప్పుకున్నాడు. మీ డిఎస్పీ గారు పంపించారు ఫోటోలు. ఆయన లీవ్ లో ఉండేవాడు ఎట్లా వస్తాడు? లీవ్ లో ఉండేవాడు ఎట్లా వస్తాడు మీ ఎస్ఐ? మనం మేము చూడండి, నేను మీరు వాళ్ళని పంపిస్తారా లేదా? మా బీఫారం ఇచ్చాము, మా బీఫారం మీకు పిలిపించాము, మీరు పంపిస్తారా లేదా?
Penukonda ప్రాంతంలోని రామగిరి ఎంపీపీ ఎన్నిక వాయిదా పడటంతో అక్కడ వైసీపీ డేలా పడిందని కూడా తెలియజేసుకోవచ్చు. చివరి మినిట్ వరకు ఎంపీపీ ఎన్నిక జరుగుతుంది అని కూడా ఆశగా ఎదురు చూసినటువంటి వైసీపీ ఆశల మీద అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు నీళ్లు చల్లారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఎంపీపీ స్థానానికి కావాల్సినటువంటి ఎంపీటీసీలు అందరూ కూడా వైసీపీ వైపు ఉన్నారనే చర్చ బహిరంగంగా నడిచింది. లాస్ట్ మినిట్లో అక్కడ జరిగినటువంటి విపత్కర పరిస్థితులు, వైసీపీ నేత తోపుదుర్తి అక్కడ జరిగినటువంటి పరిస్థితుల మీద కూడా మండిపాటుకు గురయ్యారు. అదేవిధంగా పెనుగొండ తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. మాజీ మంత్రి ఉషాచరణ్ శ్రీ, అదేవిధంగా జడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ వారు ఇరువురు కూడా కొంతమంది కార్యకర్తలతో కలిసి అక్కడ తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా టీడీపీ చేస్తున్నటువంటి కుట్రలను కూడా భగ్నం చేస్తూ వారి నిరసన కార్యక్రమానికి దిగటం జరిగింది. దీంతో పెనుగొండ కాన్స్టిట్యున్సీలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయని కూడా తెలియజేసుకోవచ్చు. ఒక ఎంపీపీ ఎన్నికకు సంబంధించి ఇంతలా అధికారం ప్రతిపక్షం ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవటం, ఒకరి మీద ఒకరు గందరగోళ పరిస్థితులు సృష్టించుకోవటంతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా కూడా అలుముకున్నాయని తెలియజేసుకోవచ్చు. ఇక్కడ ఏం జరుగుతుంది రామగిరి కాన్స్టిట్యున్సీలో రామగిరి ఎంపీపీ ఎన్నికకు సంబంధించి కూడా అక్కడ జరగాల్సినటువంటి ప్రక్రియని సజావుగా సాగించడంలో ఇంత వెనుకబాటుతనానికి ఎందుకు గురైంది? సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే అంశాన్ని కూడా పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేత తోపుదుర్తి. ఇప్పుడున్న పోలీసులు కూడా వారించే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కొంతమంది ప్రలోభాలు గుర్తు చేశారు అని చెప్పి కూడా తోపుదుర్తి మండిపడ్డటువంటి సందర్భాలు నిన్న రామగిరికి అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా చూసాం. అక్కడ ఉన్నటువంటి చివరకు ఎంపీపీ ఎన్నిక వాయిదా పట్టడంతో కూడా అక్కడ పరిస్థితులు మరింత వేడెక్కాయని కూడా తెలియజేసుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో మరి ఈ అగ్గి చల్లారుతుందా, బగ్గుమంటుందా అనేది కూడా మరి వేచి చూద్దాం.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? మీ ఎస్ఐ టీడీపీ కండువా కప్పుకున్నాడు. మీ డిఎస్పీ గారు పంపించారు ఫోటోలు. ఆయన లీవ్ లో ఉండేవాడు ఎట్లా వస్తాడు? లీవ్ లో ఉండేవాడు ఎట్లా వస్తాడు మీ ఎస్ఐ? మనం మేము చూడండి, నేను.